ఇక రాజమండ్రి Dowleswaram Barrage దగ్గర గోదావరి వరద ఉధృతి కొనసాగుతోంది. ధవళేశ్వరంలో ప్రస్తుత నీటి మట్టం 11.10 అడుగులుగా ఉంది. మొదటి ప్రమాద హెచ్చరిక కూడా కొనసాగుతోంది. అటు బ్యారేజ్ నుంచి 9 లక్షల క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక 175 గేట్లను ఎత్తి అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇక Dowleswaram Barrage వద్ద గోదావరి ఉధృతికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ ఫోన్ లైన్ అందిస్తారు. Yes Ganesh.
Outflow inflow 8,70,562 క్యూసెక్ల నీరు Dowleswaram Barrage నుంచి దిగువకు వెళ్తుంది. గడిచినటువంటి 5 రోజుల నుంచి భారీ స్థాయిలో ఎగువ ప్రాంతం నుంచి Dowleswaram Barrage కి పెద్ద ఎత్తున వరద నీరు రావడం జరిగింది. దీంతో మొదటి, రెండవ ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. అత్యంతంగా దాదాపు 15-16 లక్షల వరకు క్యూసెక్ల నీరు దిగువ ప్రాంతానికి రావడంతో రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అయితే నిన్న ఉదయం నుంచి ఫ్లడ్ అనేది తగ్గుముఖం పట్టడంతో నిన్న ఉదయం రెండవ ప్రమాద హెచ్చరిక ఉపసంహరించారు. ఇవాళ ఉదయానికి పూర్తిగా తగ్గుముఖం పట్టడంతో మొదటి ప్రమాద హెచ్చరిక అయితే ఉపసంహరించుకోవడం జరిగింది. ప్రస్తుతానికైతే 8,70,000 క్యూసెక్ల నీరు ఇంకా Dowleswaram Barrage నుంచి దిగువకు వెళ్తుంది. ఏదైతే లంక గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయో అవి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. గడిచినటువంటి 5 రోజుల నుంచి అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో జల దిగ్బంధంలో చిక్కున్నటువంటి లంక గ్రామాల ప్రజలకు కాస్త ఊరట లభించినట్లయింది. ఇప్పుడు సాధారణ ఎవరి వారు లంక గ్రామాల్లోకి వెళ్లి వాళ్ళు జన నివాసాలు అయితే ఉన్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే అధికారులు అయితే ఇంకా అలర్ట్ గా ఉన్నారు Dowleswaram Barrage వద్ద. ఎందుకంటే వర్షాభావ పరిస్థితులు కొంత తెరిపించడం జరిగింది. అయినప్పటికీ కూడా 8,70,000కు పైగా వరద నీరు, క్యూసెక్కుల నీరు ఇంకా బ్యారేజ్ నుంచి బ్యారేజ్ వరకు రావడంతో దాన్ని వస్తున్నటువంటి వరద నీటిని అంతటినీ కూడా దిగువ ప్రాంతానికి విడుదల చేస్తున్నారు. లోతట్టు ప్రాంత ప్రజలైతే ఇంకా కాస్త జాగ్రత్తగా ఉండాలనేది అధికారులు చెప్తూ ఉన్నారు. Pavan.
Right, thank you Ganesh.